Abhiruchi మీ Abhiruchi.
తాటి ముంజల సలాడ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. తాటి ముంజలు 2, తరిగిన క్యారెట్ 1, తరిగిన కీరదోస 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఉప్పు తగినంత, మిరియాల పొడి అర టీ స్పూన్, పుదీనా కొద్దిగా, ఆలివ్ నూనె 1 టీ స్పూన్, ఆమ్చూర్ అర టీ స్పూన్. ఓకే అండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వెజిటబుల్స్ కాంబినేషన్లో?
బౌల్ ఇస్తారా? సో ఇక్కడ తాటి ముంజల్ని పైన చెక్కు తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకున్నామండి.
ఓకే,
దీంట్లో క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా పుదీనా అండి. ఓకే, ఇవి ఒకసారి అలా బాగా కలిపేసి కొద్దిసేపు పక్కన పెట్టేసి ఈలోపు కార్వింగ్ చేసేసుకున్నాం. ఎలిఫెంట్ చేస్తున్నాను.
ఎలిఫెంట్. ఓకే,
సో ఇది బాడీకి వచ్చేస్తుంది.
పైన తొడుము తీసేసేయాలా?
ఎస్. సో ఇది హెడ్. సో దీనికి కూడా చిన్న సైజు.
ఇది కొంచెం చిన్న సైజ్.
సో ఇక్కడ వచ్చేస్తుందండి. దీన్ని మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసేయాలి.
సో టూత్ పిక్స్
సో దీంట్లోంచి చెవులు వస్తాయి, అంటే రెండు ముక్కలు కట్ చేసి మనం దీంట్లో పెట్టేస్తాం.
చెవులా? సో దాని చెవులు పైగా పెద్ద పెద్ద చెవులు కదా.
ఓకే, ఇలా. సో అలాగే లెగ్స్ కట్ చేయడానికి వీటిని ఒకేసారి ఇలా కట్ చేసుకుంటే మనకు ఒకే సైజులో వచ్చేస్తాయండి. అలాగే చిన్నది కొంచెం ఇలా బెండ్గా ఉన్నది తీసుకున్నాను, తొండం కొరకు.
ఓకే, ఇలా కర్వ్ ఉంటే బాగుంటుంది.
ఎస్ అండి, కొంచెం ఇలా వి షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ ఉంటుంది కదా.
అవును.
అలాగే ఇక్కడ కొంచెం ఇలా ట్రిమ్ చేస్తున్నాను. దాంతో పాటుగా మనం ఈజీగా స్టిక్ అయిపోతుంది.
ఓకే
సో ఇక్కడ ఇలా టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసేయాలి.
ఓకే
మనం చెవులు కట్ చేసాం కదా, సో దీంట్లోకి వెళ్ళిపోతాయండి ఇవి.
ఓకే. సో చిన్న బేబీ ఎలిఫెంట్ అనమాట.
ఎస్, ఇలా వచ్చేస్తుంది.
సో ఇప్పుడు తొండమా?
అవునండి, ఇక్కడ ఇలా పెట్టేసుకుంటాం.
ఓకే
ఓకే, సో చివరిగా టైల్.
ఓకే.
ఓకే అండి. సో ఇక్కడ Eyes.
ఐసా?
Okay,
Okay,
elephant ready అయిపోయింది.
so elephant ready. So చాలా బాగుందండి, చాలా క్యూట్గా ఉంది అండ్ సింపుల్ కార్వింగ్ కూడా.
ఓకే, బౌల్ ఇస్తారా? రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి, అలాగే కొద్దిగా ఆలివ్ ఆయిల్.
సో ఆలివ్ ఆయిల్తో అలా డ్రెస్సింగ్.
ఎస్ అండి. ఓకే, రెడీ అండి.
ఓకే,
కొద్దిగా ఆమ్చూర్ పొడి. ఓకే ఓకే అండి.
వావ్. సో ఏనుగు రెడీ, అలాగే మన సలాడ్ కూడా రెడీ అయిపోయింది.
Abhiruchi, మీ Abhiruchi.